Welcome to BCM10 News.
భారతదేశంలో పసివారి ఆకలి కేకలు. రోజులో ఒక్కసారి కూడా తిండిలేక అలమటిస్తున్న చిన్నారుల సంఖ్య మన దేశంలో మూడో స్థానానికి చేరింది.
భారతదేశంలో రోజురోజుకి పెరిగిపోతున్న పసివాళ్ల ఆకలి కేకలు. కనీసం ఒక్కసారి కూడా తిండి లేక అలమటిస్తున్న వారి సంఖ్యలో మనది మూడో స్థానం. ప్రపంచ ఆకలి సూచిలో 111వ స్థానం. భారత్లో 32% మంది పిల్లలు తక్కువ బరువుతో ఉన్నారని, దానికి తోడు రక్తహీనతతో బాధపడుతున్నట్లుగా వెల్లడి. ఇదేనా వికసిత భారత్? ఇదేనా మోడీ చేసిన అభివృద్ధి? మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం కనీసం గడప దాటడం లేదు. ఒక్క పూట కూడా ఆహారం తీసుకొని వారి సంఖ్యలో భారత్ మూడో స్థానంలో ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోండి. 2023 ప్రపంచ ఆకలి సూచీలో 125 దేశాలకు గాను భారత్ 111వ స్థానంలో నిలిచింది. మన దేశ ప్రధాని సొంత రాష్ట్రమైన గుజరాత్లో 6 నుంచి 59 నెలల వయసు గల చిన్నారులు 80% మంది రక్తహీనతతో బాధపడుతున్నారు అంటే అర్థం చేసుకోండి మన దేశం ఎలా వికసిస్తుందో. 10 ఏళ్ల క్రితం బీజేపీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పోషకాహార లోటు, చిన్నారుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. మళ్ళీ అధికారం కోసం వెంపర్లాడుతుంది. అంతెందుకు, ఈ ఏడాది జనవరిలో ప్రధానమంత్రి ఖరీఫ్ కళ్యాణ్ అన్నయోజన పథకం కింద కుటుంబాలకు 5 కేజీల ఆహారం ఇచ్చే పథకాన్ని మరో 5 ఏళ్లు పొడిగించారు. దాన్ని చారిత్రాత్మక నిర్ణయమని, దేశంలో ఆహార పోషక భద్రతను బలోపేతం చేయడం ప్రధాని మోదీ చిత్తశుద్ధికి నిదర్శనమని గొప్పలు చెప్పుకున్నారు. కానీ ప్రభుత్వ లెక్కలు, దానికి సంబంధించిన కేటాయింపులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి.
ప్రభుత్వ పత్రాలు, వివిధ ప్రకటనలు ఆధారంగా financial accountability network India FAN ఆహార భద్రత పోషక ఆహార రిపోర్ట్ 2014-25 పేరిట ఒక నివేదిక రూపొందించింది. దేశంలో చిన్నారులు ఎదుర్కొంటున్న దుస్థితిని కళ్లకు కట్టింది. దేశంలో 5 ఏళ్లలోపు చిన్నారులు 16% మంది వారి వయసుకు తగ్గ బరువు లేరని జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే NHFS తాజా నివేదిక పేర్కొంటుంది. ఇది తీవ్ర పోషకాహార లేమికి సంకేతమని పేర్కొంది. అంతేకాకుండా 15 నెలల వయసు నుంచి 59 ఏళ్ల వయసున్న చిన్నారుల్లో, 59 ఏళ్ల వయసున్న మహిళల్లో రక్తహీనత ఉందని పేర్కొంది. 2018లో రక్తహీనత రహిత భారతదేశం ఎనీమియా ముక్త్ భారత్ కోసం చర్యలు తీసుకున్న 15 నుంచి 49 ఏళ్ల మధ్య వయసున్న ఆడవారిలో రక్తహీనత సమస్య కనిపిస్తున్నది. 2015-16లో 53% ఉంటే 2019-20 నాటికి 57%గా పెరిగినట్లు జాతీయ కుటుంబ సర్వే పేర్కొంది. ఈ సమస్య చిన్నారులలో అయితే 67% ఉన్నట్లుగా పేర్కొన్న జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే. బీజేపీ ప్రభుత్వ హయాంలో 2016-17, 2019-21 మధ్యకాలంలో 6 నుంచి 59 నెలల వయస్కులైన చిన్నారులలో రక్తహీనత 59% నుంచి 60%కి పెరిగిందని 2014 లోక్సభ ఎన్నికల ప్రచారంలో మోడల్స్గా బీజేపీ ఊదరకొట్టిన గుజరాత్లో 62 నెలల వయసు చిన్నారులలో రక్తహీనత అధికంగా 80% మందిలో అధికంగా ఉందని కుటుంబ సర్వే పేర్కొంది. ప్రత్యేకించి నర్మదా జిల్లాలో 93.2%, పంచమహల్ జిల్లాలో 91%, ఆరావళి జిల్లాలో 89.5% తీవ్ర పరిస్థితి ఉన్నాయని, ఇదిలా ఉంటే గ్రామీణ ప్రాంతంలో బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ పరిస్థితి ఆహార పద్ధతి విషయంలో అత్యంత దారుణంగా ఉందని NHFS data ఆధారంగా ఆర్థికవేత్త దీపాసింహ అధ్యయనాన్ని FAN report ప్రస్తావించింది. మోదీ నాయకత్వంలో వ్యయం వాస్తవ పరిస్థితిని గమనిస్తే ఇప్పుడు సీఎం పోషణగా మార్చిన మధ్యాహ్నం భోజన పథకానికి చేస్తున్న వ్యయం 2013-14లో 79% ఉంటే 2024-25 నాటికి అది 0.23%కి పడిపోయింది. కనీసం పిల్లలకు పెట్టే తిండిలో కూడా రాజకీయం చేస్తున్న బీజేపీ తమ తమ రాష్ట్రంలో అందించే కోడిగుడ్లను తీసేసింది.
చిన్నారుల ఎదుగుదలలో గుడ్డు గొప్ప కీలక పాత్ర పోషిస్తుందని రిపోర్ట్ పేర్కొన్నది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 4కు జాతీయ కుటుంబ సర్వే 5కి మధ్యలో 21 రాష్ట్రాల్లో ఎదుగుదల సమస్య ఎదుర్కొంటున్న చిన్నారుల సంఖ్య ఎందుకు పడిపోయిందో అర్థం చేసుకునేందుకు పైన పేర్కొన్న అంశాలు చూస్తే సరిపోతుంది. మోదీ ప్రభుత్వం వచ్చాక ఇటు చిన్నారులపైన అటు ఆడవారిపైన తమ నియంత ధోరణి సాగిస్తూనే ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం గొప్పగా చెప్పుకునే ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం లబ్ధిదారులు 2019లో 20లో 90 లక్షలు ఉంటే 2021-22 నాటికి వారి సంఖ్య 61 లక్షలకు పడిపోయిందని ఆర్టీఏ ప్రశ్నకు అందిన జవాబు ద్వారా తెలుస్తుంది. బీజేపీ ప్రభుత్వం అంగన్వాడీ వ్యవస్థను తీవ్ర నిర్లక్ష్యం చేసింది. దేశవ్యాప్తంగా చిన్నారులు ఆరోగ్యానికి పోషకాలు అందించడం పైన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ అంగన్వాడీ కేంద్రంలో ఖాళీలు ఎప్పటికప్పుడు పెరిగిపోతూనే ఉన్నాయి. చాలీ చాలని వేతనాలు, అతి తక్కువ సిబ్బంది ఉండడంతో పిల్లలపై, వారి పోషకాలపై వారు శ్రద్ధ చూపించలేకపోతున్నారు. దేశవ్యాప్తంగా 70,444 అంగన్వాడీ వర్కర్ పోస్టులు, 1,23,285 87 హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. దీనికి తోడు ప్రజా పంపిణీ వ్యవస్థ కింద ఇచ్చే ఆహార సబ్సిడీలు బడ్జెట్ కేటాయింపు 3.33% తగ్గిపోయిందని, 2023-24లో 2.12 లక్షల కోట్లు ఉంటే అది 2024-25లో 2.5 లక్షల కోట్లకు పడిపోయిందని, మొత్తంగా 10 ఏళ్ల మోడీ పాలనలో ఆహార సబ్సిడీలకు కేటాయింపులు 2014-15లో 6.4% ఉంటే 2024-25 నాటికి 4.3% తగ్గిపోయాయి. ఇది మన వికసిత భారత్ నిజస్వరూపం.